దేవునికి మహిమ కలుగును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఫాదర్ గారికి వందనాలు. నేను ఈరోజు నెలలో మూడవ శుక్రవారం పునీత అంతోని వారి ధ్యాన కేంద్రంలో మొదటిసారి ఇక్కడికి రావడము, ఇక్కడికి ఫస్ట్ టైం రావడము. వచ్చేటప్పుడే దేవా, నేను ఈరోజు ఫస్ట్ టైం కదా వెళ్తున్నాను, నాతో మాట్లాడండి తండ్రి, మీరు వాక్యం ద్వారా నన్ను బలపరచండి, నాలో ఎట్లనైనా తండ్రి ప్రభా నాతో మీరు ఖచ్చితంగా మాట్లాడాలి, నన్ను బలపరచాలి తండ్రి అని బస్సులో వచ్చేటప్పుడే అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫాదర్ గారి వాక్యం నన్నే హెచ్చరిస్తున్నట్టు, దేవుడు నాతోనే మాట్లాడుతున్నట్లు నాకు అనిపించింది. దేవుడు నన్ను వాక్యం ద్వారా ఎంతో బలపరిచాడు. దానికి కారణం ఏమంటే, వారం రోజుల క్రితం నుంచి ఏదో మనసులో ఏదో తెలియని భయం, ఏదో ఒకసారి చెడుగా స్వప్నంలో చెడు వచ్చింది. అప్పటి నుంచి ఏదో మనసులో తెలియని భయం, ఈరోజు ఎంతమందిలో ఉన్నా అదొక మనసులో భయంగా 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 ఉండేది. ఎప్పుడు మనసులో ప్రార్థన చేసుకుంటునేదాన్ని, దేవా నాలో ఉన్న భయాన్ని తొలగించండి నాయనా, నన్ను ధైర్యంగా నింపండి తండ్రి, నాకు ధైర్యం ఇవ్వండి నాయనా అని ప్రార్థన చేసుకుంటుండేదాన్ని. పని చేస్తున్నా కూడా మనసులోనే చేసుకుంటుండేదాన్ని. ఈరోజు ఈ ఫస్ట్ ఈ పునీత అంతోని వారి ధ్యాన కేంద్రంలో వచ్చిన తర్వాత ఫాదర్ గారి వాక్యం ద్వారా దేవుడు నన్ను ఎంతో బలపరిచాడు. ఆ వాక్యం నాతోనే దేవుడు మాట్లాడుతున్నట్టు నన్ను బలపరిచాడు. ఈ అవకాశం ఇచ్చిన ఫాదర్ గారికి వందనాలు.